ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ప్రకటన ఒకటవ అధ్యాయం ఏడో వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఏడు సంవత్సరముల గొర్రెపిల్ల వివాహ విందు అనంతరం యేసుక్రీస్తు మహిమగల రాజుగా భూమి మీదికి దిగి వస్తాడు. ఆయన మేఘారూఢుడై రావడం జరుగుతుంది. ప్రతి నేత్రము ఆయనను చూడగలుగుతుంది. అయితే ప్రకటన పదకొండు పదహైదు మనము చూడగలిగితే, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దాలు పుట్టగలుగుతాయి. ఆ శబ్దములు ఈ లోక రాజ్యం మన ప్రభువు యొక్క రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను ఆయన యుగయుగముల వరకు ఏలుననెను. బహిరంగ రాకడ సందర్భముగా ఆయన ఎక్కడికి దిగి వస్తాడు, ఎక్కడ తన పాదాన్ని మోపగలుగుతాడు అని మనం ఆలోచించగలిగితే, ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టుననున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకును సమ సగము కొండ దక్షిణపు యొక్క తట్టునకును జరుగును. గనక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును అని జకరియా పద్నాలుగవ అధ్యాయం నాలుగో వచనములో మనము చూడగలము. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ఒలీవ కొండ మీద నుండి ఆరోహణమై వెళ్ళాడు. పరలోకమునకు చేర్చుకొనబడిన యేసు ఏ రీతిగా పరలోకానికి వెళ్ళెనో ఆ రీతిగానే తిరిగి వస్తాడు అని దూతలు ప్రకటించారు. అది అపోస్తల కార్యం ఒకటి పదకొండులో మీరు చదువుకోగలిగితే మీకు అర్థం కాగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, క్రీస్తు పాదములు ఎప్పుడైతే ఒలీవ కొండ మీద పెట్టడం అనేది జరగగలుగుతుందో గమనించాలి. అక్కడ జరిగే విషయాలన్నీ కూడా ఈ వాక్యంలో మనకు కనబడుతూ ఉంటున్నది. జకరియా పద్నాలుగవ అధ్యాయం ఐదో వచన భాగములో చూచినప్పుడు, నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు, నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. అంతేకాదు, యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును అని జకరియా పద్నాలుగు తొమ్మిదిలో కూడా మనము చూడగలము. ప్రవక్తయగు దానియేలు ఈలాగు వ్రాయిస్తూ రాస్తూ ఉంటున్నాడు. అయితే మహోన్నతుని యొక్క పరిశుద్ధులే రాజ్యాధికారి నొందుతారని, వారు యుగయుగములు యుగాంతం వరకు రాజ్యమేలుతారని దానియేలు ఏడవ అధ్యాయం పద్దెనిమిదిలో మనము చూడగలము. ఒకవైపు దేవుని బిడ్డలు మరియు పరిశుద్ధుల పరిశుద్ధులు సంతోషించుచూ ఉండగా, రాకడలో విడువబడినటువంటి వారు అంత్యక్రీస్తుతో కూడా క్రూరముగా పరిపాలన చేసిన భూరాజులను, అధిపతులను భయము, ఆందోళన వారు చెందడమనేది జరగగలుగుతుంది. భూరాజులను, ఘనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలో, బండ సందులలో దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి నీ గొర్రెపిల్ల ఉగ్రతకు మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతో బండలతో చెప్పుచున్నారు అని ప్రకటన ఆరవ అధ్యాయం పదహైదు నుండి పదిహేడు వరకు మీరు చదువుకుంటే అర్థం కాగలుగుతుంది. భూమి మీద పాదములు మోపుచున్న యేసు ప్రభువు చెయ్యు మొట్టమొదటి పని సాతానుని పట్టి బంధించుట, అబద్ధ ప్రవక్త మృగమును కూడా బంధించుట మనము చూడగలం. పెద్ద సంకెళ్ల చేత పట్టుకుని అగాధము యొక్క తాళపు యొక్క చెవిగల ఒక దేవదూత పరలోకము నుండి దిగవచ్చుట నేను చూచి తిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును ఆ ఘటసర్పాన్ని పట్టుకుని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేయడం అనేది జరుగుతుంది. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెనని ప్రకటన ఇరవయవ అధ్యాయం ప్రారంభ వచనము నుండి మూడు వరకు మీరు చదువుకుంటే అర్థం కాగలుగుతుంది. సాతాను బంధింపబడినందున వెయ్యేండ్ల పాలనా కాలమందు అపవాది క్రియలు ఉండవు. అపవిత్రత, హేయక్రియలు, హత్యలు, దోపిడీలు, అల్లర్లు కూడా ఉండవు. అంతా కూడా శాంతి సమాధానాలు నెలకొని నెల నెలకొని ఉండడం అనేది జరగగలుగుతుంది. సమాధానకర్తయగు ప్రభువు భూమి మీదకి వచ్చుట ఎంత గొప్ప ధన్యత. ఆయన మహిమలోకమంతటిని ఆయన మహిమలోకమంతటిని కూడా నింపడం జరుగుతుంది. ఆయన పాలన గొప్ప స్వర్ణయుగంగా ఉండగలుగుతుంది. గతకాల చరిత్రలో స్వర్ణయుగం పేర్కొనబడినది ఏది కూడా దానికి సాటి కానేరదనియు మనము గ్రహించవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవాతి దేవుడు ఏర్పరిచేటువంటి ఆ సర్ణ స్వర్ణ యుగంలో మనము చూడవలసినది, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును, లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును అని యెహోవా మహిమను మన దేవుని తేజస్సును అది చూచును అని యెషయా ముప్పై ఐదవ అధ్యాయం ప్రారంభపు యొక్క రెండు వచనములలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే బహిరంగ రాకడ వెయ్యేండ్ల పరిపాలనలో జరిగేటువంటి సంభవము ఇది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవానికి స్తోత్రములు. ఈ మాటలు వినుచున్న మీ బిడ్డల యొక్క వినికిడిలో ఉండని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.